ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
అమెరికాతో ఉద్రిక్తతల వేళ ఇరాన్లో పేలుళ్లు కలకలం రేపాయి. రెండు నగరాల్లో పేలుళ్లు సంభవించగా 4 ఏళ్ల బాలిక సహా ఆరుగురు మృతి చెందారు. మరో 14 మంది గాయపడ్డారు. పోర్టు నగరం బందర్ అబ్బాస్లోని 8 అంతస్తుల భవనంలో పేలుడు సంభవించిందని ఇరాన్ స్థానిక మీడియా తెలిపింది. గ్యాస్ లీక్ కారణంగా ప్రమాదం జరిగిందని వెల్లడించింది. నేవీ కమాండర్ గాయపడినట్లు వార్తలు రాగా Iran paramilitary revolutionary guard వాటిని తోసిపుచ్చింది. అహ్వాజ్ నగరంలో జరిగిన పేలుడులో 5గురు మృతి చెందారు. అయితే ప్రమాదానికి గల కారణాలు వెల్లడి కాలేదు. నేడు హర్మూజు జలసంధిలో ఇరాన్ నేవీ సైనిక విన్యాసాలు చేపట్టాల్సి ఉండగా ఈ పేలుడు సంభవించటం కలకలం రేపింది. బందర్ అబ్బాస్ నగరం హర్మూజు జలసంధికి సమీపంలో ఉండటమే అందుకు కారణం. సైనిక విన్యాసాల్లో భాగంగా తమ యుద్ధ నౌకలు వాణిజ్య నౌకల సమీపానికి వస్తే చర్యలు ఉంటాయని అమెరికా హెచ్చరించింది.